స్వామి మనతో ఒక మాట చెప్పారు అంటే దాని వెనుక మనకు తెలియని రహస్యం ఉంటుంది. స్వామి చెబితే వినాలి. Sai Ram. స్వామి భక్తులు కర్నల్ జోగారావు గారు స్వామితో ఒకసారి భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు స్వామి చెబితే వినాలి. Sai Ram. స్వామి భక్తులు కర్నల్ జోగారావు గారు స్వామితో ఒకసారి భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు డైనింగ్ హాల్లో ఇంకా భోజనానికి కూర్చోకుండా స్వామి ఆయనని, జోగారావు ఇప్పటికే చాలా ఆలస్యం అయింది, తక్షణమే ఇంటికి వెళ్ళు అని ఆయనని ఆదేశించారు. సాధారణంగా ప్రతిరోజు స్వామితో భోజనం చేసే అలవాటున్న జోగారావు గారు ఆ రోజు స్వామి అలా అనేసరికి ఆశ్చర్యపోయారు. కొంచెం చిన్నబుచ్చుకున్న మనసుతో మందిరం విడిచి వెంటనే వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతుంటే ఆశ్రమంలోని కాటేజీలో నివసించే ఒక ఫ్రెండు ఆయన దగ్గరికి వచ్చి జోగారావు గారిని వాళ్ళ ఇంటికి వచ్చి టిఫిన్ చేసి వెళ్ళమని ఆహ్వానించారు. జోగారావు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేస్తున్న సమయంలో ఆయనకి ఫోన్ వచ్చి ఆయన భార్య స్వర్గస్థురాలైనట్టు సమాచారం అందింది. వెంటనే జోగారావు గారు గబగబా ఇంటికి చేరుకున్నారు. ఆయన ఇంటికి చేరేసరికే స్వామి అక్కడ ఉన్నారు. అంతేకాకుండా మృతదేహంపై కప్పడానికి ఒక కంచిపట్టు చీర కూడా స్వామి తనతో పాటు తీసుకువచ్చారు. జోగారావు గారిని చూసిన వెంటనే స్వామి, జోగారావు నిన్ను వెంటనే ఇంటికి వెళ్ళమని చెప్పాను కదా, కానీ నువ్వు నా మాట వినలేదు అని స్వామి అన్నారు. స్వామి మాట పాటించకుండా తాను చాలా పొరపాటు చేసి భార్య చివరి చూపుకు దూరమయ్యానని గ్రహించి జోగారావు గారు వెక్కి వెక్కి ఏడుస్తూ స్వామి పాదాలపై పడ్డారు. ఈ ఘటన ద్వారా మనము తెలుసుకోవలసింది ఏంటంటే, స్వామి మనతో ఒక మాట చెప్పారు అంటే దాని వెనక మనకు తెలియని రహస్యం ఉంటుంది. అందుకే స్వామి చెప్పిన వెంటనే మరో ఆలోచన లేకుండా వెంటనే ఆ పని చేసేయాలి. ఒక్క మాట స్వామి మనకి చెప్పిన విధంగా నడుస్తూ ఆయన మనకు ఈ భూమి మీద నిర్ణయించిన సమయం వరకు గడపాలి. మనం మరో జన్మ కోరవద్దు. కానీ మనకి మరో జన్మ అంటూ ఉంటే స్వామివారి ప్రేమసాయి అవతారంలో పుట్టి ఆయనతో ఉంటూ ఆయన సేవలో నిమగ్నులై ఉండాలని ఆశిద్దాం. ఈరోజు మంచి మాట. మనం మాట్లాడే మాటల్లో నిజము న్యాయము రెండు ఉండాలి. తప్పుడు మాటలు మాట్లాడి కప్పిపుచ్చుకుంటే ఏ ఒక్క రోజైనా మన మనస్సాక్షికి జవాబు చెప్పాల్సి ఉంటుంది. సమయానికి, ఆరోగ్యానికి, బంధాలకు ఎన్నడూ విలువ కట్టలేము. కానీ వాటిని కోల్పోయేటప్పుడు వాటి విలువేంటో మనకు తెలుస్తుంది. మన తప్పులు సరిదిద్దుకోలేని రోజున మన పరిస్థితులు భారమవుతాయి. మన తప్పులు సరిదిద్దుకున్న రోజున మన పరిస్థితులు వాటికవే మారుతాయి. జై Sai Ram.